Durga Bhavani nursery proprietor Thanneer Anji Harish గారు 5,000 రూపాయలు. కొమ్మారెడ్డి స్లేవా రాజారెడ్డి తండ్రి ఇన్నారెడ్డి గారు 5,000 రూపాయలు. ఎడుమగంటి గురువారెడ్డి తండ్రి వెంకటరెడ్డి గారు 5,000 రూపాయలు. పైన సురేష్ 5,000 రూపాయలు. తుమ్మ థామస్ రెడ్డి తండ్రి ఇన్నారెడ్డి గారు 5,000 రూపాయలు. ఏరు ఇన్నారెడ్డి తండ్రి చిన్నపరెడ్డి గారు 5,000 రూపాయలు. వెన్న ఇన్నారెడ్డి తండ్రి జోజిరెడ్డి గారు 5,000 రూపాయలు. గాయత్రి ఇండస్ట్రీస్ అందీప్ 5,000 రూపాయలు. కట్టుబోయిన సైదులు 5,000 రూపాయలు. కీర్తిశేషులు బోయపాటి అంద్రియారెడ్డి జ్ఞాపకార్థం అరుణరత్న సీట్స్ వైఎల్మారెడ్డి గారు 5,000 రూపాయలు. మల్లికార్జున బెస్ట్ ఫ్రెండ్స్ ప్రొపరేటర్ గుండా మల్లికార్జున గారు 5,000 రూపాయలు. అంబడి శ్రీనివాసరెడ్డి తండ్రి పెద్ద వెంకరెడ్డి 5,000 రూపాయలు. శీలం చిన్నరత్నం హనుమాన్ టిఫిన్స్ 5,000 రూపాయలు. సుంట్రెడ్డి వంశీకృష్ణారెడ్డి 5,000 రూపాయలు. కొమ్మారెడ్డి ప్రతాప్ రెడ్డి తండ్రి జోజిరెడ్డి 5,000 రూపాయలు. మండేటి చంద్రశేఖర రెడ్డి తండ్రి రాజరత్నారెడ్డి 5,000 రూపాయలు. కీర్తిశేషులు కొత్త వెంకటరత్నం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కృష్ణ 5,000 రూపాయలు. ఇంగుటూరు మల్లారెడ్డి స్టార్ టీవీ 5,000 రూపాయలు. గాది పెద్దకిరెడ్డి రెడ్డి తండ్రి ఇన్నారెడ్డి 5,000 రూపాయలు. కీర్తిశేషులు సలిపిల్ల మర్రెడ్డి గారి జ్ఞాపకార్థం థామస్ రెడ్డి 5,000 రూపాయలు. బోయపాటి రాజారెడ్డి తండ్రి పెద్దశివరెడ్డి 5,000 రూపాయలు. కొమ్మారెడ్డి రాయరెడ్డి తండ్రి ఇన్నారెడ్డి 5,000 రూపాయలు. షేక్ సైదా పాల్ సామాన్ కొట్టు 5,000 రూపాయలు. ఓరిగంటి ఇన్నారెడ్డి జేఎంజే ట్రేడర్స్ 3,000 రూపాయలు. విఘ్నేశ్వర ఏజెన్సీస్ ప్రొపరేటర్ కట్టమూరు నాగేశ్వరరావు గారు 3,000 రూపాయలు. పాశం నర్సిరెడ్డి రోజులిన్ సీట్స్ 3,000 రూపాయలు. ఎరుమరెడ్డి కస్పారెడ్డి తండ్రి ప్రకాష్ రెడ్డి 3,000 రూపాయలు. పుల్రాజు తారకలు ఒట్టి గురువారెడ్డి 3,000 రూపాయలు. పెరుమాళ లక్ష్మణరావు 3,000 రూపాయలు. వైఎంఆర్ ప్రతాప్ రెడ్డి 3,000 రూపాయలు. శివశంకర్ ఏజెన్సీస్ ప్రొపరేటర్ కొత్త రామకృష్ణ 3,000 రూపాయలు. కామిశెట్టి ప్రసాద్ 3,000 రూపాయలు. Aha ladies corner and fancy stores proprietor Chinta Subbareddy 3,000 రూపాయలు. ఆలూరు కోటేశ్వరరావు హర్ష హాస్పిటల్ 3,000 రూపాయలు. శ్రీ లక్ష్మీ కీర్తన మెడికల్స్ ప్రొపరేటర్ పమ్మిడి గోపి 2,500. కొరే వీరాంజనేయ ల్యాబ్ ఇంజనీర్ 2,500 రూపాయలు. శ్రీ శ్రీనివాస మెడికల్స్ ప్రొపరేటర్ కొరే శ్రీనివాసరావు గారు 2,500 రూపాయలు. అడపారావు మెకానిక్ 2,116. దుగ్గింపూడి బాలరెడ్డి కూరగాయల షాప్ 2,000 రూపాయలు. లక్ష్మీ నరసింహ సీడ్స్ ప్రొపరేటర్ కంటే శ్రీను 2,000 రూపాయలు. కట్టా శ్రీరామ్మూర్తి గారు 2,000 రూపాయలు. మక్కిన కొండలు కొండ టిఫిన్స్ 2,000 రూపాయలు. షేక్ బాజీ మదీనా ఆటోమొబైల్స్ 2,000 రూపాయలు. షేక్ బుడే కూరగాయల షాపు 2,000 రూపాయలు. Lakshmi Priya medicals and fancy stores proprietor Polisetty Nagaraju 2,000 రూపాయలు. చేవూరు శ్రీనివాసరావు గారు 2,000 రూపాయలు. వీరబోయిన లింగయ్య 2,000 రూపాయలు. వీరబోయిన సోమయ్య 2,000 రూపాయలు. రామిశెట్టి ఎల్లారావు గారు రోజులిన్ సీడ్స్ 2,000 రూపాయలు. ఆవుల హనుమంతుడు తండ్రి పెద్దగంగులు 2,000 రూపాయలు. గాడి బాబుశేఖర్ రెడ్డి తండ్రి జోజిరెడ్డి 2,000 రూపాయలు. రోసల్ మెడికల్స్ ప్రొపరేటర్ పఠాన్ కర్మిల్లా 2,000 రూపాయలు. బోయపాటి ప్రకాష్ రెడ్డి బేకరీ.
2 6 పళ్ళు కావాలి. 3 చాలా పళ్ళు 3,000 అయ్యి ఉరుకులు ఉరుకులు 10 నిమిషాలకి 4,600, 700, 800. ఉరుకుడే సెకండ్ 24 సెకండ్లు, 23 సెకండ్లు.
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ఐదో జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వెంకట కోటిరెడ్డి బుల్స్ షేక్ సత్తార్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా, ఎన్వీఆర్ బుల్స్ నక్కల శ్రీనివాసులు గారు, జొన్నలగడ్డ, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పల్నాడు జిల్లా.
ఆ జత ప్రదర్శన తదుపరి భోజన విరామం ఉంటుంది. మరలా 3 గంటల నుండి ఆరో జత రెడీగా ఉండాలి 3 గంటలకు.
శ్రీ వెంకటేశ్వర ఏజెన్సీస్ ప్రొపరేటర్ నవులూరు వెంకరెడ్డి గారు మహబూబ్ 2000 రూపాయలు. కీర్తిశేషులు అల్లం శివరెడ్డి గారి జ్ఞాపకార్థం విజయరెడ్డి 2000 రూపాయలు. మదీనా చికెన్ సెంటర్ 2000 రూపాయలు. ఆవుల బాలస్వామి 2000 రూపాయలు.
నువ్వు చెవులు తెలుగు కూడా చేయాలి కదా, ఫోన్ కూడా మాట్లాడాలి. ఎవరికి నా చెయ్యి కదా. అసలు వెళ్ళిపోతాం.
సరే ఇప్పుడు
1 గంటకి అయిపోతుంది.
కట్టేది కాకుండా తాత
అంటే ఇప్పుడు ఒక అరగంట వేసుకో, ఒకదానికి అరగంట వేసుకోవాలి. మధ్యలో ఒక పావు గంట, పైన స్టార్టింగ్ పావు గంట, అరగంట, పెద్ద గంట పడుతుంది ఒకదానికి.
నారాయణ అంటే పోతాడు
లేదు ఇదేగా పెట్టుకోవాలి, వాళ్ళు పెట్టాలి తెలియదు కదా. వస్తూనే ఉంటాయి, వస్తే ఒక రెండు పెడతా వస్తూనే ఉంటాయి. ఇల్లు కూడా తేడా ఏంది డెవలప్మెంట్.
హలో, పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెడ్డిది నెట్ రెడ్డి ఎత్తుంది అది పోవాలా. ఎర్రది మోసం మొగ్గు పెట్టిన ఎత్తుతుంది, ఎత్తపోయే తోకమట్టి ఎత్తాను, తోకమట్టి ఎత్తాను. కట్టది ఎర్రది పోతే అటు బండి అది పండుకోవటం పోతే ఇంకా మంచిగా
300 అడుగుల దూరాన్ని 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎక్కలు ఏమైతే స్వామి నువ్వు
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వెంకట కోటిరెడ్డి బుల్స్ షేక్ సత్తార్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
కాదు బాగుంది
ఎన్వీఆర్ బుల్స్ నక్కల శ్రీనివాసులు గారు, జొన్నలగడ్డ, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నువ్వు కానీ కొంచెం
ఆ జత ప్రదర్శన తదుపరి భోజన విరామం. ఆ తదుపరి మరల 3 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
పోతాను వాళ్ళు పోతే దొరికితే పోతే పోతాయి. చక్కది బాగా మళ్ళీ అది ఎరుపు పోతే చేస్తుంది. అన్ని తెచ్చి పెట్టింది మరి చాలా వద్దా?
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాదు.
వేసిపోవాలా?
ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని సాయంత్రం బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం 8 గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మంతానికి కాకపోతే
పాలెం వెంకటేశ్వర్లు గారు బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సానికొమ్ము వెంకటేశ్వర గారు, మీరు స్టేజ్ మీదకి రావద్దండి. సానికొమ్ము వెంకటేశ్వరరెడ్డి.
ఆడుతుంది బండ అలా కాపీ మళ్ళీ ఒకసారి. అది పని.
రేపు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని 30వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 31వ తేదీ సబ్ జూనియర్స్ విభాగానికి, 1వ తేదీ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించి 2వ తేదీ కానుకమాత తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా తిరునాళ్ళు మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఎడ్ల పోటీలు ఉండవు. 3వ తేదీ సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
మూడోసారి అయిపోతాయా? పేట కూడా ఉంది.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఫస్ట్లో రావాలి.
చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి.
ఆపరా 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 ఆపరా. ఏ ఉరకలేదు మనం.
40 40 వస్తే
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దాంట్లో లేవాల్సింది బండి అంత అక్కడ తెచ్చేది ఊర్లో మన కాడ బండ్లు దిగబడితే మనది లాగాల్సి పైకి నీళ్ళల్లో కూడా.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రెండు కొంట కట్టుకొస్తే అయితే రెండు కొంట కట్టుకురావాలా?
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తదుపరి జత రావాలండి, ఐదో జత.
కాడి బాగా కాడి గమ్ముతున్నాను బాగా పైన. ఇంకా పోతే ఇంకా పోతే ఇంకా పోతే ముందు కాడి కలిస్తే పోతే పోతుంది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎక్కడ ఏం చేస్తారు తోస్తే ముడిపోతే రెండు కొంట
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబా అప్పుడే సరిగా ఎరికారు గసపోయి పొట్ట ఊపి పోవాలి ధర గుత్త పోయినాక వచ్చి వదిలిపెట్టాలి.
ఐదో జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వెంకట కోటిరెడ్డి బుల్స్ షేక్ సత్తార్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా. ఎన్వీఆర్ బుల్స్ నక్కల శ్రీనివాసరావు గారు, జొన్నలగడ్డ, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
కోర్టులో పోయగాకండి, బయట పోసుకోండి. ఎన్నైనా కోర్టులో లోపల మాత్రం పోయొద్దు.
బాబు తిరిగిన తర్వాత నీళ్లు చెమ్మొద్దు, కోర్టులోకి నీళ్లు రాకూడదు. ఇంకా 5 రోజులు ప్రదర్శన నిర్వహించవలసినది ఈ రోజు తదుపరి. 7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బరువు మనుషులు కేకెత్తి కొన్ని పోతాయి, కొన్ని అదిరిపోతాయి, కొన్ని మనుషులు బట్టి పోతాయి. అది కూడా అర్థం చెవులు బయట గోలు
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
అట్లా దిగపడి అల్లా దిగపడి తెచ్చుకోరా ఎత్తు బరువు చెంపు అబ్బాయి పద్ద చెప్పరా అబ్బాయికి పోతా గింపిలో చెప్పేది
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నవి.
బరువు నాలుగు దింపండి చెవులు కొడతా దింపరా దింపరా దింపినా గింపలేదు ఒకటి
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తదుపరి జత వారు రావాలండి.
4 నిమిషములు ఉన్నది. కన్నాకులను ఒక చేతితో.
ఐదో జత వారు రావాలా, కాడి గొలుసు బయట వేసుకొని రావాలండి.
ఆ చివరిదాకా బాగా కొంచెం వద్దాలే బాగానే ఉంది. వరద గట్టిగా చెబుతూనే పోయి సరిపోతుంది. వస్తాయి వస్తాయి వస్తాయి. అటు మళ్ళీ ఇలా అయిపోయింది ఏదో అటే పోయింది. 100 రావాలి, 100 దాటిగా రావాలి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఈ పట్టు
తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చూడుకోవాలి చూడిపోయింది
3 నిమిషముల ఉన్నది.
మరి రెండు ప్లేయాల, రెండు ప్లేత్తనే ఉన్నా 7 7.
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సగం ఆపలా. ఆపు ఆపు ఆపు. మళ్ళీ రసత్వం తమ్మదు. మళ్ళీ కొత్త పడితే ఒక్క రావాలా ఉబ్బరం కడుపులో ఉబ్బరం దశ ఆపా.
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 2 నిమిషముల ఉన్నది.
మూడు ఇలా పత్తి చేస్తా.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇంకా
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇంకా ఇంకా చాలా ఉంది. ఇది ఎన్ని లాగినాయి చెప్పుకున్నాను అయ్యి పత్తి.
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం.
కొద్దిగా కథ పట్టలు పోవాలి.
1 నిమిషము ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 65 అడుగుల దూరాన్ని లాగాలి.
లేదు లేదు, అయిపోయింది అయిపోయింది. ఇంకా చాలా టైం తేడా, 400 తేడా. ఎంత లాగింది అసలు జ్యోతులే. అటు పోయి రావాలంటే ఆడు అయిపోయింది.
30 సెకండ్లు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అయిపోయింది, చాలు.
మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 65 అడుగుల దూరాన్ని లాగాలి.
లేదు లేదు.
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం.
50 అందా
సమయము పూర్తయినది.
50 దాటి మరి టాపలేదు అయితే మళ్ళీ స్పీడ్ కనలేదు కానీ గట్టిగా.
కాస్త భయం వాళ్ళు.
తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సానిబొమ్మ వెంకటేశ్వర రెడ్డి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
ట్రాక్టర్ రావాలండి. Sivasai tractor showroom Swaraj Kondamodu.
అడుగులు కూడా పోతాయి, అడుగులు కూడా తేడా, అంగళం తేడా కూడా పోతాయి. అడుగులు అడగే అంగళమే నొప్పి చాలు. స్పీడ్ చాలా, స్పీడ్ చాలా ఒకటి చివరి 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 గేసి గట్టు ఈ మధ్యలో గ్యాప్ ప్రతిదానికి లేదు.
పాలెం వెంకటేశ్వర్లు గారు బ్రహ్మట్లపాలెం చందర్లపాడు మండలం NTR జిల్లా వారి జత లాగిన దూరము 3364 అడుగులు. 3364 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
గత 2 రోజులు మరియు అలాగే ఈ రోజు రేపు కూడా మనకి బండని పాయింట్లో పెట్టేటకు ట్రాక్టర్తో సహకరించిన వారు శ్రీ సాయి ట్రాక్టర్ స్వరాజ్ షోరూమ్.